విశాఖ ప్రజలు తనను ఎంపీగా గెలిపించి రాష్ట్ర అభివృద్ధికి, స్థానిక అభివృద్ధికి ఊతమివ్వాలంటూ ప్రజాశాంతి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కే ఎ పాల్ తెలిపారు. ఈ మేరకు ఆసిల్మెట్ట కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనను ఎంపీగా గెలిపించకపోతే ఇకపై ఏ పోరాటం చేయనంటూ స్పష్టం చేశారు. అధికారం లేకున్నా రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడిన ఏకైక నాయకుడు తానేనంటూ చెప్పుకొచ్చారు.
అనుకున్నాను. స్పందన చాలా బాగుంది. వైసీపీ హావా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు లక్షల నలభై వేలు పడిన ఓట్లు ఈరోజు జగన్కి వ్యతిరేకంగా హావా ఉంది కనుక ఓన్లీ రెండు లక్షలకు ఎక్కువ బొత్స ఝాన్సీకి పడవని కొందరు ఎక్స్పర్ట్స్, సర్వేసు పెద్దలు చెప్తున్నారు. బీజేపీ టీడీపీ అభ్యర్థి భరత్కి అప్పుడు నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు పడితే ఇప్పుడు బీజేపీతో కలిసినందుకు క్రైస్తవులు, ముస్లింలు ముప్పై శాతం ఒక్కరు కూడా ఓటు వేయమని బీజేపీకి, భరత్కు, టీడీపీకి బాయ్కట్ చేశారు. అంటే ఒక లక్ష ముప్పై వేల ఓట్లు పోయాయి. ఆయనకి రెండున్నర మూడు లక్షలు పడతాయని ఇది.